పూర్వి.
ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
Hey, good morning.
Good morning.
ఎక్కడికి వెళ్తున్నాం పాప?
గోవా వెళ్తున్నాం పాప.
వాట్? గోవానా?
గోవానా?
ఇంకో 2 అవర్స్లో గోవాలో ఉంటాం.
ఏ ముందే చెప్పుండొచ్చు కదా.
నేను చెప్పా, ఒకసారి ఫ్లాష్ కట్ వేసుకో. హలో, మ్యాటర్ చెప్పా.
హే ధన్య, వాట్సాప్. హే, నా పెళ్ళి.
అయితే వాట్సాప్లో విషెస్ పంపిస్తా, పడాయి.
ఏ ధన్య, నా పెళ్ళికి రావా ఏంటి?
ఏ పెళ్ళిలో ఏముంది, బొక్కలో ఎంజాయ్మెంట్.
డెస్టినేషన్ వెడ్డింగే గోవాలో ప్లాన్ చేసాం.
గోవానా? ఓసే పిడత మొహల్లారా, మన గోవా వెళ్తున్నాం.
సరే.
ఆహాహా, అలా చెప్పావా?
అలా చెప్పావా?
ఎస్.
ముందే చెప్తే కనీసం బట్టలైనా తెచ్చుకునే వాళ్ళం కదా.
మనం అడ్డం పెట్టుకునే ఆ మాత్రం పీలికలు అక్కడ దొరకవా ఏంటి?
What the phone? My God, ఇన్ని మెసేజెస్ ఏంటే? ఓ వినండ్రా బాబు, నాకు పిచ్చా.
ఏంటి అంత షాక్ అవుతున్నా?
వీడు దీన్ని కూడా పబ్లిసిటీకి వాడేశాడు. చంపేయాలి వాణ్ణి. నీ అబ్బా,
<laughs> హలో
రే దొంగనా కొడుకా, నీ గువ్వలాంటి మొహానికి కుంపటి పెట్టా.
ఏ
నువ్వు నీ కాకిరెట్ట మొహం, పీనుగ పింజారి వెదవా. అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా? అసలు ఇది ఛానల్ అనుకుంటున్నావా, బ్రోతల్ హౌస్ అనుకుంటున్నావా?
ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావు? నేను నీ బాస్ని.
బాసా నా బొంగ గింజనా కొడుకా, నువ్వు నీ గేదె మొహం.
relax, cool, breathe in.
Oh my God Tridha, you have lost it man.
Okay okay, cool, good job baby. ఈ బాధలో బియర్ తాగు చెప్తా. కానీ కానీ ఓకే ఓకే, లైట్ తీసుకో. Breathe in, breathe out.
వాడేనేమో.
భయపడకు, నీ వెనకాల నేనున్నా. ఎత్తు ఇంకో రౌండ్ ఎయ్, నేను చెప్తా.
హలో,
అమ్మా బాగున్నావా? ఏమ్మా కోమలుందా పక్కన?
1 సెకండ్ సార్, ఒక్క నిమిషం సార్. నీ ఫోన్ ఏదే?
స్విచ్ ఆఫ్ అయిందే.
నీకే ఫోన్. మాట్లాడు మాట్లాడు.
హలో,
ఏంటే పిత్త పరుగు మొహందానా? ఏమైనా ఫ్యాషన్ డిజైనర్ వా? నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్. అసలు ఏమనుకుంటున్నావే నువ్వు? సొర కోసినట్టు కోస్తా తెలుసా? ఎద మోకను ఎదవాటం నీతిను ఎద ఫ్యాషన్ అంట ఫ్యాషను.
ఆ డైరెక్టర్ కాడే.
ఏం చేసావే అలా తిడుతున్నాడు?
రాత్రి ఫ్రస్ట్రేషన్లో వాడి ఫేస్కి బికినీ బాడీ అటాచ్ చేసి ఫేస్బుక్లో పోస్ట్ చేసేసా.
గుడ్.
పిచ్చా నీకేమైనా?
అయ్యా బాబోయ్, వాడి పైత్యం నీకు తెలీదు. వాడుక పెద్ద టార్చర్ నమ్మో.
ఓ ఓ
మట్టిగాడు మట్టిగాడు. ఏ నువ్వు ఆ ఫోన్ పక్కన పెట్టవే బాబు, ఇప్పటికే 99 సార్లు చేస్తాడు డీకే బోస్ గాడు. ఏ నువ్వు కారు ఆపే బాబు.
ఎందుకే?
ఎన్ని బిర్లు తాగినా ఏమో బ్లాడర్ పగిలిపోతుంది ఇక్కడ.
ఏహే, ఏదో ఒక హోటల్ దగ్గర ఆపుతా.
హే చిచి, అలాంటి అలవాట్లు మా ఇంట వెంట లేవు. నువ్వు ఆపు.
ఏహే, అయినా టాయిలెట్ లేకుండా ఎలానే?
ఆపితే ఎలాగో చూపిస్తా.
ఛీ, సిగ్గులేదు.
అబాబాబాబా, దీనికి కూడా సిగ్గు. నువ్వు ఆపే బాబు.
ఛీ, యబ్బ.
ఏ ఇదిగో నువ్వు ఆపుతావా, నిన్ను కార్లో పోసేస్తా చెప్తున్నా.
నన్ను
ఓ ఛీ!
వచ్చేస్తుంది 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 వచ్చేస్తుంది.
ఎవరికి ఫోను?
చెప్తా చెప్తా,
చెప్పొచ్చు కదా.
నీకు కూడా అంత అర్జెంట్ ఉంటే వెళ్ళి రాపో.
ఎందుకు ఆపావే?
సడన్గా ఏమైందే? ఎందుకు ఆపా మేడం? తాత
అటు చూడు.
సిద్ధి,
హాయ్.
హాయ్.
ఇదేంటి ఇక్కడ?
Hey.
What the heck are you doing here bro? ఏంటి Sudden
Hi Danny.
Siddhi, ఏయ్,
surprise?
Danny phone చేసింది కాబట్టి సడన్ ఎంట్రీ ఇచ్చా.
అది ఫోన్ చేసిందని చెప్పొచ్చుగా ముందే.
నేను చెప్పలా? సూపర్ మజ్జి. ఏయ్, సిద్ధి కూడా వస్తుంది.
సరే, ఇది కూడా అలాగే చెప్పావా?
ఇది కూడా అలాగే చెప్పావా?
మ్హూ.
గాయ్స్, ఈ లగేజ్ పైన పెట్టేసేయండి please.
Sure madam.
Thank you.
ఆ సూట్ కేసు అంటే అంతుంది, పోయేటప్పుడు దాంట్లో పడుకుని పోతావా ఏంటి?
డానీ, టూర్ అంటే అన్నీ పెట్టుకోవాలి కదా. Swim wear, cosmetics, makeup, toiletries, pads.
పదా వెళ్దాం.
Danny Danny Danny, పెళ్ళయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం, ఒక సెల్ఫీ అయినా.
దానికంతా అడగాల్సిన అవసరం లేదు, పద. చలో చలో చలో. Goa Goa.
Goa.
అయ్యా
One more one more. చూడు పౌట్.
ఏచి ఆపు. నువ్వు ఫోన్ అక్కడ పెడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు. ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోరు. ఈ మహాతల్లేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురానివ్వలేదు.
ఇది తెచ్చిందిగా కేజీలు కేజీలు.
మమ్మీ, నా డ్రెస్సెస్.
చంపేస్తా నిన్ను.
డానీ, ఇది నీ చెల్లి ఫోనా నీదా?
అదే
నీ చెల్లి టూర్ పిక్స్ ఎక్కువ ఉన్నాయేంటి?
ఇది పెద్ద మిస్ అనుమానం. సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ని సింక్ చేసుకుంటుంది. అవును, నీ పతిదేవుడు బాగా చూసుకుంటున్నాడా నిన్ను?
టైం టు టైం ఇంటికి వస్తున్నాడా?
టైంకి పెడుతున్నాడా?
అదే నీ టైంకి అన్నీ ఇస్తున్నాడా అని.
కనీసం టైంకి బెడ్ మీదైనా.
ఏహే ఆపు. టైము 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 టైము, ఏంటి టైము? ప్రతి దానికి టైంతోనే లింక్ పెడుతూ ఉంటారా?
అదేంటే, నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్నా ప్రాణమిస్తాడు, పెళ్లి చూపుల్లో టైమ్ is precious అన్నాడని పెళ్లి చేసుకున్నావు.
ఇంకా ఆపకపోతే నీకు పగలు కొడతా. హే
Time to sleep.
Shyam, please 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 please.
Time's up.
అబ్బా, ఇంకా ప్యాకప్ అవ్వకుండా టైమ్స్ అప్ ఏంటి?
నా టైం టేబుల్లో నేను ఫిక్స్ అయిన టైం 2 మినిట్సే, అది అయిపోయింది.
అరే Listen, రేపు క్యాంప్కి వెళ్తున్నారు కదా, జస్ట్ 5 minutes.
I'm done. 5 మినిట్సా? No way. Time అంటే టైమే, టైం టేబుల్ అంటే టైం టేబులే. Time is precious, time is valuable.
ఇక్కడ కూడానా?
ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే. ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పార్టు నా మాట వినదు. అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఓకే, ఏం పర్లేదు.
చాలా పాపం శ్యామ్.
రేపు పొద్దున్నే నేను క్యాంప్కి వెళ్ళాలి, ఫ్లైట్ ఉంది. నెక్స్ట్ షెడ్యూల్లో చూసుకుందాంలే.
పంక్చువాలిటీ పీక్స్లో ఉంటే మరి ఇంత ఘోరంగానా? అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెధవది.
అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా మీతో ఫుల్ ఫ్లెజ్డ్గా చేద్దాం అనుకుంటున్నా.
మాతోనా?
మాతోనా?
చీ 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 చీ, మీతో కాదు.
అదే కదా.
ఓకే, గోవా.
నమస్తే.
Thank you. 3 4 yo. Hello మేఘ్నా, ఎక్కడున్నావే బాబు? మేము హోటల్కి వచ్చేసాం.
Hey, sorry sorry sorry, నేను అర్జెంటుగా వేరే పని నుండి బయటకు వచ్చేసాను. You don't worry, మీకు రూమ్స్ బుక్ చేశాను. మీరు ఫ్రెష్ అవుతూ ఉండండి, నేను వచ్చి మళ్ళీ జాయిన్ అవుతాను.
అయితే నువ్వు రావట్లేదా ఇప్పుడు? కనీసం రూమ్స్ అయినా బుక్ చేసావు, thank you.
Hey, it's nice నా?
Bye. త్రిదా, తగులుకోవాణ్ణి.
Ma'am.
I'm looking for reservation. It's under name of మేఘ్నా.
Okay, just minute.
ఏయ్, ఎక్కడికే?
1 minute.
Komali ఏం మాట్లాడుతుంది?
అది గోవాలో పబ్బులు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది.
రియలీ?
మరి నాకేం తెలుసు?
వహా పే?
हाँ हाँ जी.
ఓకే, అచ్చా, thank you.
Welcome.
వస్తుందిగా, దాన్ని అడుగు.
ఏయ్, ఏమడుగుతున్నావు?
గోవాలో బీచ్లు పబ్లు కాకుండా గుళ్ళు కూడా ఉన్నాయా అని అడిగాను.
The hell, దీనికి జీ బల్బు బాగా ఎక్కువైంది.
Excuse me ma'am,
తీసుకోవే.
Yeah,
you have reservation but the check in time is 2 PM.
టైం గురించి మాట్లాడొద్దని చెప్పు.
ఏ నువ్వు ఆగవే. అంటే ఏంటిప్పుడు 2 గంటలు వెయిట్ చేయమంటావా? No way, we need the rooms right now. We have reservation.
Sorry ma'am.
నీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా. 2 గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమైనా కాలిపోతుందా?
Sorry ma'am, you'll have to wait.
నీ ఎక్స్ప్రెషన్ మార్చు, మళ్ళీ అదే కూత కూస్తా. ఇదే మా హైదరాబాద్ అనుకో, నిన్ను నరికి పోగలు పెట్టి చంపేస్తాను. గోవా కాబట్టి బ్రతికిపోయావురా. బట్టే బాసాలి. నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? సిగ్గులేని సచ్చినోడా. బట్టే
Ma'am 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 ma'am, please relax relax relax. I'm the manager of this hotel. What happened? What happened?
అది
Cool ma'am.
Check in 12 o'clock అంట. 2 గంటలు మేము ఎక్కడ దొబ్బించుకోవాలి?
ఓ తెలుగా మ్యామ్, ఒక్క నిమిషం ma'am, I'll check it. Please wait. Do they have reservation?
Yes sir.
Check immediately.
Sir, I have already told them that the check in time is 2 PM.
మళ్ళీ టైం గురించి మాట్లాడుతున్నాడు.
Ma'am please ma'am please, ఒక్క నిమిషం ఆగండి, నేను చెక్ చేస్తాను. మ్యామ్ I'm really sorry, మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు. మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను.
ఏదో ఒకటి చేయండి, లేకపోతే హీరోయిన్ ఎలా ఉంది?
Yeah sure ma'am. Jack.
Rose, my dream girl.
Jack.
ఎలబాయ్.
Ma'am 2 minutes ఇక్కడ వెయిట్ చేయండి, బాయ్ వస్తాడు. జాక్.
అబ్బా వీడో crack. Rose, you take rest, I'm here back. Oh no no.
Sorry for the inconvenience ma'am.
ఏంటి?
Please don't mind. ఎంత టైం అయిందిరా నువ్వు వెళ్ళి?
I hate time and timings.
ముందు వీళ్ళని 116లో డ్రాప్ చేసిరా, చెప్తాను ఈ పని.
ఎవరిని? Hi, I'm Jack, hero of Titanic. I take this luggage, miss.
Miss?
Miss ఏంటిరా మిస్? అది ఎప్పుడో ఇంకొకటి మిస్సెస్ అయిపోయింది.
Oh God, what the James Cameron of Titanic? Long gap, no settlement, again villain. Oh, it's breaking ship. Oh, cool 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 Jack.
Wow, beautiful.
Wow, నా డిజైన్స్.
Rose.
రే రోజ్ ఏంటిరా రోజ్, మేడం అని పిలవలేవా?
పోనీలేవే, పిలవని. ఇప్పుడేమైంది?
అర్థమైందా వే? రోజ్, నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్, ప్యాడ్, పెన్సిల్, ఎరేజర్ కూడా తెచ్చుకుంటా.
రే ఎందుకు?
పడుకోబెట్టి వేయడానికి.
వాట్?
బొమ్మ అమ్మా.
నువ్వు ఇప్పటికిప్పుడు బయటికి పద, నడు పో బయటికి.
నీ పిచ్చి డ్రై ఫ్రూట్.
నీ అబ్బా డ్రై ఫ్రూట్ అన్నాడంటే కొట్టానంటేనా?
నువ్వు ఆగవే, ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం, ఓకేనా? బాయ్.
సిగ్గులేదు, పోరా నువ్వు.